హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే. నేను మీ దుహా మెహవిష్. ఈరోజు మనం చాలా అంటే చాలా సింపుల్గా చిటికెలు తయారైపోయే టీ టైం స్నాక్స్ని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుందాం. పిల్లల లంచ్ బాక్స్లోకి ఈవినింగ్ స్నాక్స్ రూపంగా ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక గడ్డ వెల్లుల్లిని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మరీ మెత్తగా కాకుండా జస్ట్ పై పైన అలా దంచుకోండి. వెల్లుల్లిని ఇలా ఈ విధంగా దంచుకున్న తర్వాత దీనిని పక్కనుంచండి. ఇప్పుడు ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసి ఆయిల్ మంచిగా హీట్ అవ్వనివ్వండి. ఈలోపు మనం ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని తయారు చేసుకుందాం. ముందుగా 100 గ్రామ్స్ కార్న్ ఫ్లేక్స్, టీ కప్పుతో 1 కప్ పుట్నాలు, 1 స్పూన్ సాల్ట్, 1 కప్ పల్లీలు, 2 స్పూన్ షుగర్ పౌడర్, 1.5 స్పూన్ మిర్చి పౌడర్, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే ఒక 2 నుంచి 3 కరివేపాకు రెబ్బలు. వీటన్నిటిని రెడీ చేసి పక్కనుంచండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కడాయిలోకి ఒక స్ట్రైనర్ని పెట్టి అందులోకి కొద్ది కొద్దిగా కార్న్ఫ్లేక్స్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఆయిల్ పాడవకుండా ఉంటుంది and at the same time మీరు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈ ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. చూసారు కదండి ఎంత ఈజీగా ఉందో అండ్ చూడడానికి కూడా ఎంత చక్కగా ఉంది కదా. ఇంకా ట్రై చేస్తే ఎంత బాగుంటుందో ఆలోచించండి మీరే. ఈ టిప్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా చక్కగా ఉంటుందండి. మీరే చెప్తారు సూపర్ అని. అండ్ ఆయిల్ కూడా అస్సలు వేస్ట్ అవ్వదండి. ఇలా ఈ విధంగా కార్న్ఫ్లేక్స్ అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి మార్చుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం పక్కనుంచుకున్న 1 కప్ పల్లీలను వేసి డీప్ ఫ్రై చేసుకోండి. కాస్త రంగు మారిన తర్వాత పల్లీలను ఆయిల్లో నుంచి బయటికి తీసి కార్న్ఫ్లేక్స్ బౌల్లోకి వేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పల్లీలు మంచిగా ఫ్రై అయితే పైన కొన్ని క్రాక్స్ అనేది వస్తాయండి. అప్పుడే మనకు పల్లీలు పర్ఫెక్ట్గా పల్లీలు ఫ్రై అయినట్టు. సో మీరు అలా క్రాక్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఆయిల్లో నుంచి బయటికి తీయండి. సేమ్ అదే ప్రాసెస్లో మనం పక్కనుంచుకున్న పుట్నాలను కూడా ఆయిల్లోకి వేసి ఒక నిమిషం పాటు జస్ట్ అలా ఉంచి లైట్గా కాస్త రంగు మారిన తర్వాత వీటిని కూడా ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని కార్న్ఫ్లేక్స్ బౌల్లోకి మార్చుకోండి. ఇప్పుడు ఆయిల్లోకి వెల్లుల్లి, కరివేపాకు రెబ్బలను వేసి మంచిగా ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని కార్న్ఫ్లేక్స్ బౌల్లోకి మార్చుకోండి. చూడండి, ఇలా ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలి వెల్లుల్లి, కరివేపాకు. ఇలాగే సేమ్ ప్రాసెస్లో మనం అన్నింటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అన్నింటిని ఫ్రై చేసుకున్న బౌల్లోకి మిర్చి పౌడర్, షుగర్ పౌడర్, సాల్ట్ వీటన్నిటిని వేసి మంచిగా కలుపుకోండి. అవసరమైతే ఒక బాక్స్లోకి వీటన్నిటిని వేసి గుర్తుంచుకోండి, వీలైనంత వరకు ఒక పెద్ద సైజు డబ్బాని తీసుకోండి. వీటన్నిటిని ఆ డబ్బాలోకి మార్చుకొని అలాగే అందులోకి హాఫ్ స్పూన్ చాట్ మసాలాను వేయండి. ఒకవేళ ఇది మీ దగ్గర లేకపోతే దీని బదులు పెరి పెరి మసాలా హాఫ్ స్పూన్ వేయండి. ఈ రెండిట్లో మీకు ఏది వీలైతే అది ఒక మసాలాను మటుకు తప్పకుండా వేయండి, అసలు స్కిప్ చేయకండి. వీటిని వేయడం వల్ల ఒక మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ని ఇస్తుంది. చూడండి, ఇలా ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి మార్చుకొని మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. అంతేనండి, సింపుల్, ఎంతో టేస్టీ టేస్టీ అయిన కార్న్ఫ్లేక్స్ మిక్చర్ రెడీ. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. మరెన్నో కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో నేను మీ ముందుకు వస్తుంటాను. Thanks for watching video. Bye.